నువ్విలా మాంసాహారాన్ని బుక్ చేసుకొని ఇలా ఇంట్లోకి తీసుకొని వస్తావని అనుకోలేదు. ఇదంతా ఎందుకు చేసావు? నిజం చెప్తున్నాను అత్తయ్య, నన్ను నమ్మండి, నేను ఇదంతా చెయ్యలేదు, నాకేం తెలీదు అని అంటూ ఉంటే మా అక్కకి తోడుగా నేనున్నాను, మరి నువ్వు చేయనప్పుడు నీ పేరు మీదే బుక్ అయినట్టుగా చూపిస్తుంది కదా అని జగదీష్ చెప్పగానే, కానీ అమ్మగారు దగ్గరుండి ఆకుకూరలు, ప్రసాదం, పులిహోర అన్నీ కూడా నా చేత చేయించారు. అలాంటప్పుడు మాంసాహారాన్ని ఎందుకు రోజా మేడం గారు బుక్ చేస్తారు? ఇప్పటికైనా మీ అందరికీ అర్థమైందా? ఇదెవరో కావాలని చేశారు. కావాలని ఎందుకు చేస్తారు? నీ ఫోన్ ఎక్కడ ఉంది? పైనుంది. అప్పుడు వెంటనే దీక్ష వెళ్ళి ఫోన్ తీసుకుని వచ్చి చూపిస్తుంది. ఇదిగో నీ ఫోన్లోనే నువ్వు ఆర్డర్ పెట్టినట్టుగానే ఇందులో కనిపిస్తుంది. ఆర్డర్ పెట్టలేదు అంటే ఎవరు నమ్ముతారో అని దీక్ష ఈ విధంగా అంటూ ఉంటే, కానీ ఎవరో ఇదంతా కావాలని చేశారు అని దీక్ష వైపు చూస్తూ కోపంగా అంటూ ఉంటే ఇక దీక్ష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవరో ఇదంతా కావాలని చేశారా? ఎవరు ఎవరు ఇదంతా చేశారో అని విధంగా అంటూ ఉంటే, ఏమో అత్తయ్య, కానీ ఈ ఇంట్లో ఎవరో ఏదో చేస్తున్నారు. అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం తప్పు అని నేను మీకు చెప్తున్నాను. ఇక మీదట మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇంట్లో ఏదేదో జరుగుతుంది, కంటికి కనబడింది కూడా మనకు తెలియకుండా ఉండాలని ఏదో చేస్తున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా జగదీష్కు పులమారుతుంది. ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కానీ పెద్దమ్మ ఎలాగైతే ఏంటి, ఇప్పుడు ఈ ఇల్లు అపవిత్రం అయిపోయింది, ఇప్పుడు ఏమ ఎలా ఎలా చేస్తారు అనే విధంగా అంటూ భ్రమర అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే ఏముంది, ఇల్లంతా కూడా శుద్ధి చేయాలి అనే విధంగా అంటూ పసుపు నీళ్లు తెచ్చి అందరి మీద చల్లుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు, చిచి ఎందుకు ఇలా చల్లుతున్నావు అనే విధంగా అందరు కూడా చిరాకు పడుతూ ఉంటే ఇక దీక్షపై కావాలని బాగా ఎక్కువగా చల్లుతూ ఉంటుంది. ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అపవిత్రమని అనుకున్నారు కదా, ఇప్పుడు మంగళమైపోయింది. ఎందుకంటే పసుపు నీళ్ళు చల్లితే అంతా మంచే జరుగుతుంది. ఇక కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక ఈ ఇంటిని కూడా నీళ్ళతో శుద్ధి చేస్తే సరిపోతుంది. ఎవ్వరు కూడా మాంసాహారాన్ని తినలేదు కాబట్టి తప్పు తప్పుగా తీసుకోవటం అవసరం లేదు. ఇక మీరు అందరూ కూడా మీ మీ బెడ్రూమ్లోకి వెళ్తే ఇల్లంతా కూడా నేను నీళ్లతో కడిగేస్తాను, సరిపోతుంది. ఇక అప్పుడు ఏమీ కాదు, అందరికీ అంతా మంచే జరుగుతుంది. ఇక వీటిని తీసుకెళ్ళి బయట పడేస్తాను అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉండగా, అలాగే అత్తయ్య గారు మీరే నాకు అన్నీ అండగా ఉండి నిలబడ్డారు. ఇక ఆ కార్యం కూడా మీ చేతుల మీదుగా జరిపిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మైనా నాన్నైనా నేను మీలోనే చూసుకుంటున్నాను అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక చామంతి మాత్రం ఇల్లంతా కూడా తుడుస్తూ ఉంటుంది. అవును చామ్, నాకు ఒక డౌట్. అవును, అసలు నువ్వు ఇంత తెలివిగల రాలువని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? ఏమైంది డ్రైవర్ బాబు అలా అంటున్నారేంటి? అవును, నువ్వు కొబ్బరికాయలు తీసుకున్నప్పుడే నేను అనుమానపడాల్సి ఉంటే బాగుండేది. అప్పుడే అనుకున్నాను ఏంటా అని. కానీ అంతలోనే నువ్వు మాత్రం చాకచక్యంగా కొబ్బరికాయలను మార్చేశావు కదా, నేను చూశాను. ఎందుకు ఇదంతా చేస్తున్నావు? పైగా వదిన కోసం నువ్వు బాగా చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని అనగానే అప్పుడు వెంటనే అంటే ఏముంది డ్రైవర్ బాబు, అక్కడ కొబ్బరికాయలను చూశాను, కుళ్ళిపోయినట్టుగా స్మెల్ వచ్చింది, వెంటనే వెళ్ళి మార్చేశాను. ఇక అమ్మగారు నాతో స్వయంగా చెప్పారు, అందుకే ఆ మాటే అందరికీ చెప్పాను. ఇల్లంతా కూడా శుద్ధి చేయటం, పసుపు నీళ్లు చల్లితే మంగళం అవుతుందని పెద్దలు చెప్పారు, అలాగే చేశాను. ఇందులో తప్పుగా భావించడానికి ఏముంది? ఏమో నీలో ఏదో చేంజ్ కనిపిస్తుంది. అలా ఏం లేదు డ్రైవర్ బాబు. అంతలో ఇదిగో చామంతి, టిష్యూ పేపర్స్ తీసుకో, బాగా కష్టపడుతున్నావు, ఈ ఇంట్లో నా గురించి చిట్టి బాగా కేరింగ్ తీసుకుంటాడు అనే విధంగా అంటూ అక్కడి నుండి చామ్ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు మాత్రం ఇద్దరి జాతకాలు చూస్తారు. నిదానమైనా పర్లేదు పంతులు గారు, మంచి ముహూర్తాన్ని ఖరారు చేయండి. ఎందుకంటే ఈ ఇంటి వారసుడు వారసురాలు కాబట్టి మీరు మంచి ముహూర్తాన్ని పెట్టండి. సరే అమ్మా, మీరు రమాదేవి గారు ఈ ఇంటి కోడలు కొడుకు, అలాంటప్పుడు నేను ఎంత మంచి ముహూర్తం పెడతాను చెప్పండి. ఖచ్చితంగా వీళ్ళిద్దరి జాతకము చూసి బ్రహ్మాండమైన ముహూర్తాన్ని ఖరారు చేస్తాను అని విధంగా అంటూ ఇద్దరి జాతకాలను చూస్తూ ఉంటారు. ఆలస్యమైనా పర్లేదు పంతులు గారు, మంచి ముహూర్తాన్ని ఖరారు చేయండి అని బామ్మ ఈ విధంగా అంటూ ఉంటే, అవును పంతులు గారు, ఎందుకంటే ఈ ఇంటికి వచ్చే మనవడో మనవరాలో ముని మనవరాలో ముని మనవడో అవుతారు మా అత్తయ్య, అందుకే అంత జాగ్రత్తగా అడుగుతున్నాం. సరే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇద్దరి ముహూర్తాలు చూసాము, ఈ రోజే దివ్యమైన ముహూర్తం ఉంది, ఈ రోజు రాత్రికే ముహూర్తాన్ని ఖరారు చేయండి. రాత్ర రాత్రి కుదరదు కదా, మీరు ఆ ముహూర్తాన్ని ఖరారు చేయండి, లేదంటే ఆరు నెలల తర్వాత ముహూర్తాలు ఉన్నాయి. వద్దండి, ఎలాగైనా సరే ఈరోజు రాత్రికే వీళ్ళ ముహూర్తాన్ని ఏర్పాటు చేయండి అని విధంగా రామాదేవి చెప్పగానే ఇక అలాగే చంద్రిక కావలసినవన్నీ ఏర్పాట్లు దగ్గరుండి చూసుకో, సరే అమ్మా అని అంటూ చంద్రిక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అసలు ఏంటి రామాదేవి, ఏం జరుగుతుంది? నువ్వు వీళ్ళ మొదటి రాత్రికి అడ్డుకట్ట వేస్తావనుకుంటే ఓకే అంటున్నావేంటి? అవునన్నయ్య, ఖచ్చితంగా వాళ్ళ మొదటి రాత్రిని జరిపించినట్టే జరిపిస్తాను, కానీ జరగదు, నేను చూసుకుంటాను కదా అని రమాదేవి అంటూ ఉంటే ఇక జగదీష్ అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్కేమో అందరినీ గుడ్డిగా నమ్ముతుంది. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అక్కకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావమ్మా? మనమందరం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం, రాజావారి దగ్గర రాజమ్మ గారి దగ్గర ఎంత హ్యాపీగా గడిపేవాళ్ళం, కానీ నిన్ను ఎంత చక్కగా చూసుకునేవారమ్మా. అలాంటి వాళ్ళని ఎవరో కావాలని చంపారు, వాళ్ళని మాత్రం బ్రతకనివ్వను, వాళ్ళని ఖచ్చితంగా నేను చంపి తీరుతాను.
వాళ్ళని వదిలిపెట్టను అని అంటూ ఉండగా ఆ మాటలు వినగానే ఒక్కసారిగా రామచంద్రయ్య భార్య గుండెపోటుతో క్రింద పడిపోతుంది. అమ్మ ఏమైందమ్మా, ఏమైంది ఏమైంది? నాన్న వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. డ్రైవర్ బాబు అమ్మకి ఏమైందో ఏమో తెలియదు, స్పృహ తప్పి క్రింద పడిపోయారు, త్వరగా పదండి అని అంటూ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళగానే అమ్మ నీకేం కాదమ్మా అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం దగ్గరుండి రోజాను తయారు చేస్తూ ఉంటారు. ఇక వెంటనే ఎంతో అందంగా అలంకరణ చేయగానే ఏంటి నా కోడలికి అలాగే వదిలిపెడతావా, పువ్వులు పెట్టు. పెడుతున్నాను. ఈ స్థానంలో నా కూతురు ఉండాలి, కానీ ఇదుంది. నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అల్లుడు గారు, కానీ ఇది మా అల్లుడినే మాయ చేసి విమానంలో పెళ్లి చేసుకుంది అని అంటూ పూలు కోపంగా పెడుతూ ఉంటే కాస్త నెమ్మదిగా పెట్టండి కుచ్చుకుంటుంది అని అంటూ ఉండగా చెవులు బోసిగా ఉన్నాయి, చెవులకు కమ్మలు పెట్టు, అలాగే గాజులు కూడా వేయి. ఏంటి నగ కూడా లేదు, నగ వేయి. అయ్యో పర్లేదు అత్తయ్య. పర్లేదు అని నువ్వు అనకూడదు, చూసేవాళ్ళు నన్నంటారు, ఎందుకంటే రామాదేవి కోడలు అంత సింపుల్గా ఉందని. నువ్వు ఉంటావు కానీ అందరూ నన్ను అనటం నాకు నచ్చదు, నీలో నన్ను చూసుకుంటారు కాబట్టి నువ్వు కూడా ఏమాత్రం తగ్గకూడదు కదా రమాదేవి కోడలిగా. ఆ స్థానం నా కూతురికి రావాలి, కానీ దీనికి ఇస్తుంది. నా కూతురే తన కోడలంటుంది, దీన్నేమో అందరిని మెక్కిస్తుంది, ఏంటో ఏం అర్థం కావట్లేదు అని మనసులో భ్రమర అనుకుంటూ ఉండగా మరోవైపు డాక్టర్ డాక్టర్ అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటారు. ఏమైంది, ఏం జరిగింది? ఏమో డాక్టర్, తెలీదు డాక్టర్, అకస్మాత్తుగా కళ్ళు తిరిగి పడిపోయింది అని విధంగా అనగానే వెంటనే చెక్ చేస్తూ ఉంటే ఇక వెంటనే లోపలికి పిలుస్తారు. ఏమైంది డాక్టర్? ఆపరేషన్ చేయాలి, గుండెపోటు వచ్చింది, ఈసారి ఆపరేషన్ చేయకపోతే ఇక బ్రతకదు. ఎంత డాక్టర్, ఎంత ఖర్చు అవుతుంది? టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గదా? టాబ్లెట్స్ అయితే నేనెందుకు చెప్తానమ్మా, టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గదు. పది లక్షలు అవుతుంది. పది లక్షల? పది లక్షల? హెల్త్ కార్డ్ ఏమైనా ఉందా? ఉంది డాక్టర్. అయితే వెంటనే వెళ్ళి నెంబర్ చెప్పండి అని అనగానే వెంటనే వెళ్ళి నెంబర్ చెప్తూ ఉంటుంది. ఈ నెంబర్కి మ్యాచ్ అవ్వట్లేదు, అసలు మీరు సరిగా కడుతున్నారా అని అనగానే ఒక్కసారిగా చామంతి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది.